మకర రాశి వారికి మే 16 శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే ఒక వ్యక్తి రాకతో మీ జీవితం తలకిందులు కాబోతుంది. ఆ వ్యక్తి ఎవరో త్వరగా ఈ వీడియోలో తెలుసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. ఆ కొత్త వ్యక్తి వలన మీ జీవితంలో మీ జీవితం అంటే పూర్తిగా మలుపు తిరగబోతుందన్నమాట. ఆ వ్యక్తి ఎవరు, వీరు జీవితంలో ఎటువంటి మార్పు చేర్పులను చేయబోతున్నారు, అసలు వీరికి ఆ వ్యక్తికి ఎటువంటి సంబంధం ఉంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. తప్పకుండా మకర రాశి వారు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక మకర రాశి వారికి మే 16 శుక్రవారం రోజు జరిగేటువంటి దినఫలితాల గురించి తెలుసుకున్నట్లయితే కనుక చాలా ఆనందకరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. అలాగే మీకు రేపటి రోజున పట్టిందల్లా బంగారం కూడా కాబోతుంది. మకర రాశి వారికి ఏంటంటే మీ యొక్క మంచి మనస్తత్వానికి భగవంతుడు మీకు ఇచ్చేటువంటి గిఫ్ట్ అని చాలా పెద్దదిగా ఉంటుంది. మీకున్నటువంటి సమస్యలు కావచ్చు, లేదంటే కష్టాలు కానీ ఇవన్నీ కూడా ప్రతి మనిషికి కూడా ఉండేవండి. అయితే ఈ రాశివారు ఏంటంటే గతంతో పోల్చుకుంటే ఇక్కడ గతం అనే మాట ఎందుకు వాడాల్సి వచ్చిందంటే కనుక, ఏదైనా కానీ మీరు గతానికి కొన్ని సమస్యలను, బాధలను, అలాగే మీ కోరికలు నెరవేరలేకపోయి ఎన్నో అంటే చిన్నప్పటి నుంచి మీ బరువు బాధ్యతలను మీ భుజాలపై వేసుకొని ఇంకా ఈ జీవితం అంటూ ఇంతేనా అని గడిపినటువంటి సందర్భాలు మీకు చాలా పరిచయం అయ్యాయి కదా. అయితే ఎంత సంపాదించినా కూడా, ఎంత ధనం ఉన్నా కూడా ఏంటంటే వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. అలాగే మీకున్నటువంటి కష్టాలను తట్టుకోవడం, లేదంటే ఇంట్లో ఏదో ఖర్చులు వాడుకోవడం కానీ, ఏదో ఒక ఖర్చు మీకోసం ఎదురు చూస్తూ ఉండడం కానీ, చేతిలో డబ్బు అనేది నిలబడలేకపోవడం కానీ, ఎప్పటికప్పుడు డబ్బు కరువైపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలాంటివి కూడా మీకు గతంలో చాలా ఎక్కువగా మిమ్మల్ని బాధించాయి. కానీ ఈ 4 రోజులు తప్పకుండా మీకు అంటే ఏదైనా కానీ రేపటి రోజున కానీ ఎల్లుండి కానీ మీకు అద్భుతంగా ఉండబోతుందండి. తర్వాత బాగోదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. అలా అని కాదండి, ప్రతి మనిషికి కూడా ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. తప్పకుండా మీకు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుందని జాతక ఫలితాల గురించి మనం ఆధారంగా ఒక్కొక్క రోజు గ్రహాల పరిస్థితి యొక్క ప్రభావం మనకు ఒక మంచి విషయం అనేది అంటే జరిగితే ఒక చోట విషయం జరుగుతుంది. ఎవరు చెప్పినా కూడా మీరు నమ్మకండి. ఎందుకంటే ఈ రాశి వారికి డబ్బు పరంగా చాలా అద్భుతమైనటువంటి యోగ కాలంగా మీకు రేపటి రోజున చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు చాలా రోజుల నుండి మీకు రాక, వృత్తి ఎందుకని ఇంకా అందుకు మంచి శుభవార్తలు అనేవి లేక, అయ్యో మేము ఇంకొక వ్యాపారాన్ని మొదలుపెట్టినా కానీ మాకు ఇంతవరకు ఏం బాగాలేదు, బాగుండడం లేదని చెప్పి వాళ్ళు ఒక మంచిగా మీరైతే ఒక మంచి శుభవార్తలు వినలేదన్నమాట ఇంతవరకు. ఇంకా ఏంటంటే ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఉద్యోగం కానీ వ్యాపారం కోసం కానీ చేసేవాళ్ళు, చిన్న చిన్న బిజినెస్లు చేసుకున్న వాళ్ళైనా సరే, లేదంటే పెద్ద బిజినెస్లు చేసుకున్న వాళ్ళైనా సరే, తప్పకుండా ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళైనా సరే, ఇంకా కూరగాయలు అమ్మే వాళ్ళైనా సరేనండి, మీరు ఎంత కష్టపడతారో అంతకంటే మీకు అదృష్టం అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. భగవంతుడి యొక్క మంచి అనుగ్రహం అనేది మీకు పుష్కలంగా ఉండబోతుంది. కాబట్టి మీ కష్టం మీరు నమ్ముకొని మీరు చక్కగా మీరైతే కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని రేపటి రోజున మీరు అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చండి. అలాగే ప్రతి ఒక్కరం కూడా డబ్బు కోసం ఏదో ఒక విధంగా కష్టపడాలి అని అనుకుంటూ ఉంటాం. కొంతమందికి ఏంటంటే ఎంత కష్టపడినా కూడా అంటే ఒక రూపాయి రాదండి, ఒక రూపాయి చోట వచ్చి 10 రూపాయలు వచ్చే లాభం అయితే ఉంటుందన్నమాట. ఈ యోగ కాలం అనేది మీకు ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే 10 రూపాయలు వచ్చే చోట 100 రూపాయలు కూడా రావచ్చు అనమాట. ఈ యొక్క యోగ కాలాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోవడానికి మీరు కూడా ప్రయత్నించండి. ఖచ్చితంగా ఆదాయ మార్గాలు అనేటివి, ధన ద్వారాలు అనేటివి మీకు బాగా తెరుచుకోబోతున్నాయి. అలాగే మీరు ఏది కూడా మాకు కలిసి రావడం లేదు, చాలా బాధల్లో ఉన్నాము, ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పి ఎవరైతే బాధపడుతున్నారో వారందరికీ కూడా లక్ష్మీదేవి యొక్క ఆరాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. అలాగే దీపంలో లవంగాన్ని వేసి చక్కగా అమ్మవారి ముందు నేతి దీపంతో అమ్మవారికి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి మీకు అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు కానీ, కుంకుమ పూజలు చేసుకోవడం కానీ, లేదంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించడం కానీ, పోనీ మీకున్నటువంటి బిజీ లైఫ్ స్టైల్లో ఏమి కూడా మాకు కుదరదు అని అనుకుంటే ఓం శ్రీ మాత్రే నమః అనేసరి ఒక మంత్రాన్ని పఠించడం వలన మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దూరమైపోతాయండి. ఇక అలాగే కుటుంబ పరంగా చూసుకున్నా కూడా మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య గతంలో, ఇక్కడ గతం అని ఎందుకు అంటున్నానంటే ఇది వరకు చెప్పుకున్నాం కదా, మీరు ఇంతకు ముందు కన్నా కొన్ని రోజుల క్రితం మీరు జరిగిన విషయాలను కూడా మిమ్మల్ని ఏ విధంగా అయితే భరించాయో, ఎవరైతే బంధాలకు దూరమై చిన్న చిన్న గొడవలు వస్తూ పోతూ ఉన్నా సరే సర్దుకుపోయి, ఎవరైతే బంధాలకు అనుబంధాలకు దూరమైపోయి బాధపడుతూ అసలు చివరికి విసిగిపోయాము, చివరికి బంధాన్ని కూడా మేము కోల్పోయాము అని తిరిగి మరలా కలుసుకుంటారని మళ్ళీ సర్దుకుపోయి ఒక రిలేషన్కి వస్తారు కదా, వారందరికంటే రిలేషన్ అయ్యే తర్వాత ఓర్పుగా మీకోసం ఎదురు చూసి మీకోసం ఒక మంచి శుభవార్తను కూడా చెప్తారనమాట. గతంలో ఏదో జరిగిపోయింది, ఒక నిర్ణయాలు ఒకరిని గౌరవించుకొని ఇంపార్టెన్స్ ఇచ్చుకొని చక్కగా మనమైతే బంధాన్ని కొనసాగిద్దాం అనేలాగా వాళ్ళైతే మీకు మార్పు అనేది వస్తుందన్నమాట. మీ ఇద్దరి మధ్య సీక్రెట్స్ ఏవి కూడా ఉంచుకోకండి, ఒకరినొకరు సంప్రదించుకొని మీరు విషయాలు పంచుకొని చక్కగా అయితే మీరు ఉండండి. అప్పుడు బంధం అనేది ఇంకా బలపడుతుందన్నమాట. ఇంకా చూసుకున్నట్లయితే కనుక అన్నీ కూడా ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉండబోతుంది. అంటే ఏ పనుల్లో పట్టినా కూడా అంత సక్సెస్ఫుల్ అవుతుందన్నమాట. అన్నిట్లో కూడా మీ యొక్క బిజినెస్ షెడ్యూల్లో కూడా మీరు మంచిగా గడిపేస్తారండి. అలాగే ఇంకా రేపటి రోజున మీకు తప్పకుండా ఏంటంటే కనుక ఒక కొత్త వ్యక్తి రాకతో మీ జీవితం అనేది తప్పకుండా మలుపు తిరగబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇంతకు ఆ కొత్త వ్యక్తి ఎవరంటే కనుక ఏంటంటే కొంతమందికి మీరు ఎవరినైనా కానీ మన అనుకున్న వారు కొంతమంది ఉంటారు కదా, అంటే ఆ వ్యక్తులు పూర్తిగా నమ్మేసి వారి దగ్గర ఏదైనా కానీ మీకు సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలు కానీ, కొన్ని సీక్రెట్స్ కానీ, మీకు ముఖ్యమైనటువంటి అంశాలను, లేదంటే మీకు ఏదైనా పర్సనల్ విషయాలు కానీ వారితో షేర్ చేసుకుంటూ ఉంటారనమాట. అంటే వాల్యూ ఏంటంటే అండి, అక్కడ కొంతమంది మీకు తెలిసినటువంటి వ్యక్తులు మీ గురించి అన్నీ కూడా తప్పుగా ప్రచారం చేసి మీ గురించి మంచిగా కాకుండా మీ గురించి అన్నీ కూడా బ్యాడ్గా మీరు చేసేటువంటి పనులు మీకు తెలియకుండా వాళ్ళు ఉపయోగించుకుంటా వారు సక్సెస్ అవుతా వారు చాలా కాలం నుండి అలాగే చేస్తూ ఉంటారనమాట. అయితే ఏంటంటే మీకు తెలిసినటువంటి వ్యక్తులను మీరు గుడ్డిగా నమ్మేసి మీకు సంబంధించినటువంటి మీరు చేసినటువంటి ప్రతి పనిని కూడా వారికి ఈజీగా చెప్తూ ఉంటారనమాట. అయితే మీకు కొంత లాభాలు అనేటివి కనిపించక అసలు ఇలా ఎందుకు జరుగుతుంది, మేము చేస్తున్న తప్పేంటి, మేము మిస్టేక్ ఏం చేస్తున్నామని ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీరు చేసే మిస్టేక్ ఏంటో తెలుసా? మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు మీకు మీరుగా చక్కగా మీరు ఏదైతే పని చేస్తూ మీరు ఇలాగని గడిపేస్తూ ఉంటారు కదా, ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన అనుకున్న వారికి చెప్పడం కానీ ఇంకా ఏదైనా ఇంకొకరికి చెప్పి వారి ద్వారా మీకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా వాళ్ళ ద్వారా చేపిస్తూ మంచి లాభాన్ని పొందుతూ ఉంటారనమాట. ఆ వ్యక్తి వలన మీకు ఎలా తెలుస్తుందని మీరు అనుకుంటారు కదా, మరి మీరు ఎవరైతే ఆ వ్యక్తిని అయితే చెప్పారో ఆ వ్యక్తి ఇప్పుడు ఆ వ్యక్తి మధ్య వ్యక్తికి ఇప్పుడు మీకు గొడవలు పెట్టేటువంటి అవకాశం, అంటే మీకు సంబంధించినటువంటి విషయాలు కూడా చెప్పుకునేటువంటి ఆ వ్యక్తితో ముఖ పరిచయం అంటే అయినటువంటి ఆ వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీ దగ్గరకు వచ్చి మీ గురించి చెడు ప్రచారం చేస్తారండి. మీరు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా వాళ్ళు చేస్తూ వాళ్ళు లాభాన్ని పొందుతూ ఉంటారనమాట. మీకు రాకుండా చేస్తున్నారు కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మీ దగ్గరకు వచ్చి వారి గురించి చెప్పేస్తారు. మరి ఇంతకు వాళ్ళకి అలా చెప్పడాని వలన అసలు లాభం ఏమిటి మీరు అని అనుకుంటారు కదా. ఇక్కడే వచ్చిందండి పెద్ద తిప్పలు. ఏంటంటే మీరు ఎవరితో అయితే షేర్ చేశారో వారు ఏంటంటే వారికి ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి చెప్తున్నటువంటి ఆ వ్యక్తికి ఇద్దరికీ కూడా అవసరమైనటువంటి కొంచెం గొడవలు ఇంకా మిస్అండర్స్టాండింగ్స్ కూడా కొంచెం ఇప్పుడు అడ్డుకోవడం వలన చెప్పబోతున్నారని చెప్పి తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారనమాట. నన్ను మోసం చేశారు అని మీరు బాధపడతారు. ఆ తర్వాత మీ జీవితం అంతా కూడా మలుపు తిరుగుతుంది. అప్పటి నుండి మీరు చక్కగా మీ పనులు మీరు సజావుగా కొనసాగిస్తారు. అయితే ఇక్కడ మీకు తెలిసినటువంటి పచ్చి నిజం ఏంటంటే కనుక, ఆ పచ్చి నిజం తెలిసాక మీకు ఎవరిని కూడా మీరు నమ్మరండి. మీరు మీకు సంబంధించినటువంటి మీ పనులు ఎవరితో కూడా చెప్పుకోకండి. గుట్టుగా మీరు చేస్తున్నటువంటి పనులు చేసుకోండి. ఇంకా మీకు సంబంధించినటువంటి విషయాలను కూడా, పర్సనల్ విషయాలను కూడా ఎవరితో కూడా చెప్పుకోకుండా ఉండడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఈ వ్యవహారం అంతా కూడా మీకు రేపటి రోజున ఈ విషయాల గురించి పూర్తిగా అవగతమవుతుందండి. అవగాహన అనేది తప్పకుండా వచ్చి తీరుతుందన్నమాట. మీరు చేసే ప్రయత్నాలలో విజయాన్ని అయితే సాధిస్తారు. ప్రేమికులకు కూడా రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉండి కుటుంబ గొడవలు అయితే రేపటి రోజున ఏం జరగవండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా ధనలాభం కూడా మీకు తప్పకుండా కలగబోతుందని చెప్పుకోవచ్చు.
శివారాధన ఈ రాశి వారికి చాలా ముఖ్యమని తప్పకుండా చెప్తానండి. ఇంకా మీకు రేపటి రోజున అన్నీ కూడా మంచిగా శుభాలే జరుగుతాయి కాబట్టి అసాధారణమైనటువంటి ఫలితాలను సాధించడానికి కాలం కూడా మీకు ఒక మంచి సువర్ణ అవకాశాన్ని అయితే అందించబోతుంది. కాబట్టి మీ పనులను వాయిదా వేసుకోకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. తద్వారా మీకు అన్ని విజయాలు కూడా తప్పకుండా సొంతమవుతాయి. మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం కూడా ఒక సముద్రంలాగా విస్తరిస్తుందన్నమాట. మీకు రేపటి రోజున మీరు ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి. ఇంకా లక్ష్మీదేవి గుడికి కానీ కనకదుర్గమ్మ గుడికి కానీ వెళ్ళి తప్పకుండా మీరు అమ్మవార్లను దర్శించి అమ్మవార్లను మనస్ఫూర్తిగా అమ్మవారిని మొక్కుకొని తప్పకుండా మీరు తిరిగి ఇంటికి రాని మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే గోమాతను పూజించడం కానీ, ఇంకా గోమాతకు పసుపు రంగు అరటి పండ్లు తినిపించడం కానీ, అంటే పచ్చ అరటి పండ్లు తినిపించడం కానీ ఇలా చేస్తూ ఉండడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. చూశారు కదండి మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి విషయాలన్నీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.